హాయ్ అండి, welcome back to our channel Vasudha works. నేను మీ వసుధ. ఈరోజు మన ఛానల్లో అయితే ముందు ఒక వీడియో పెట్టానండి, బ్లాక్ వాటర్ ప్రిపేర్ చేయటము. అది చూస్తే ఈ వీడియో మీకు అర్థమవుతుందండి. బ్రౌన్ హెయిర్ని కాస్త గ్రే హెయిర్, గ్రే హెయిర్ కాస్త బ్రౌన్ హెయిర్ కలర్లోకి అండ్ బ్లాక్ హెయిర్లోకి ఎట్లా కన్వర్ట్ చేయాలో and home made henna and black water అండి. ఇవన్నీ మీకు తెలుసుకోవాలనుకుంటే ముందు ఒక వీడియో అప్లోడ్ చేశానండి, పైన ఇస్తాను, స్క్రీన్ షాట్ ఇస్తాను, చూడండి. చూసి ఆ వాటర్ ప్రిపేర్ చేసుకొని, అండ్ హెన్నా అనేది అందరూ పెట్టుకుంటారు కదండి హెడ్కి, ఆల్మోస్ట్ మంత్లీ టూ టైమ్స్ పెట్టుకుంటూ ఉంటారండి. ఈ రోజుల్లో వైట్ హెయిర్ అనేది అందరికీ కామన్ అయిపోయింది. చిన్నపిల్లలు అయితే చాలా షేమ్గా ఫీల్ అవుతున్నారండి. ఇంకా పెద్దవాళ్ళు అంటే ఇంకా వాళ్ళు అలా దానిపైన మనకి బ్రౌన్ కలర్ వచ్చే విధంగా వేసుకుంటున్నారు. సో బ్రౌన్ కలర్ కోసం అయితే వీడియో చేసి చూపించానండి. ఇప్పుడు బ్లాక్ కలర్ ఎట్లా వస్తుందో అదే హెన్నాని ప్రిపేర్ చేసి మీకైతే చూపిస్తున్నానండి. ఇగోండి, మనం ఒక నైట్ అంతా నానబెట్టుకున్నాం కదండి బ్లాక్ వాటర్ వేసుకొని హెన్నా పౌడరు. ఆ తరువాత అందులో టూ టేబుల్ స్పూన్ శనగపిండి అయితే యాడ్ చేసుకున్నానండి. అండ్ టూ టేబుల్ స్పూన్ నేను నువ్వుల నూనె వేసానండి. ఇందులో అయితే మనం మస్టర్డ్ ఆయిల్ వేస్తే ఇంకా చాలా మంచిదండి. మస్టర్డ్ ఆయిల్ పడదు హెయిర్కి అనేవాళ్ళు అయితే కనుక ఇలా నువ్వుల నూనె, లేదు అంటే కోకోనట్ ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. మంచి కండిషనింగ్గా పనిచేస్తుంది. అండ్ ఇదైతే వైట్ హెయిర్ కాస్త బ్లాక్ హెయిర్ కన్వర్ట్ అవ్వడం కోసం అండి. ఇప్పుడైతే చిన్న పిల్లలకు కూడా వైట్ హెయిర్ వచ్చేస్తుంది కదండి, సో వాళ్ళకి బ్లాక్ హెయిర్గా కన్వర్ట్ అవుతుందండి ఇది కనుక అప్లై చేస్తే. అండ్ ఫార్టీ ఫైవ్ సిక్స్టీ ఉన్న వాళ్ళకి మొత్తం బ్లాక్గా ఉంటే మనం డై చేస్తామని చెప్పి తెలిసిపోతుంది కదండి. సో వాళ్ళకైతే బ్రౌన్ హెయిర్ కోసం ముందు వీడియోలో అయితే అప్లోడ్ చేశానండి, ఒకసారి అది విజిట్ చేయండి. ఇగుండి చూడండి, వైట్ హెయిర్ ఉంది కదండి. ఇప్పుడు నేను దీన్ని బ్లాక్గా ఎట్లా కన్వర్ట్ అవుతుందో చూపిస్తానండి డై వేసి. అండ్ బ్లాక్ హెయిర్ అన్నానని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ అయితే రాదండి, సెవెంటీ పర్సెంట్ బ్లాక్ వస్తుంది, ఇదైతే పక్కా అండి. అండ్ బ్లాక్ హెయిర్ అన్నాను కదా, మొత్తం బ్లాక్ వచ్చేస్తుంది, ఇది ఫేక్ వీడియో ఏమో ఎట్లా అనుకుంటారండి. వీడియోలోనే చెప్తున్నాను, లైవ్లో చేసి చూపిస్తున్నానండి. సెవెంటీ పర్సెంట్ బ్లాక్నెస్ వస్తుంది హెయిర్కి అయితే. ఫస్ట్ అయితే మనకి వైట్ హెయిర్ ఉంటుంది కదండి, ఆ వైట్ హెయిర్ పైన మనం ఇలా హెన్న నైట్ అంతా నానబెట్టుకొని మిక్స్ చేసుకుంటాం కదండి. హెన్న వాటరే మనకండి ఈ హెయిర్ని కలర్ తెచ్చేది. వాటర్ మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే దానికంటే సిక్స్ మంత్స్ వరకు నిలవ ఉంచుకునే బ్లాక్ వాటర్ అయితే మన ఛానల్లో ప్రిపేర్ చేసి పెట్టానండి. ఆ వాటర్ ప్రిపేర్ చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇలా ఎప్పుడు మనకి హెన్నా పెట్టుకోవాలనిపిస్తే అప్పుడు నైట్ ముందు రోజు నైట్ నానబెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఇగోండి, ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్ శనగపిండి ఇంకా ఆయిల్ అయితే కండిషన్ కోసం వేసానండి. దీన్ని ఇలా అప్లై చేసుకుని బాగా డ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలండి. ఎక్కడైతే మనకి వైట్ హెయిర్ ఉందో, బ్లాక్ హెయిర్ కావాలనుకుంటున్నామో అక్కడండి. బ్లాక్ హెయిర్ వద్దు, బ్రౌన్ హెయిర్ సరిపోతుంది అనుకునే వాళ్ళైతే ఈ శనగపిండి యాడ్ చేయవలసిన అవసరం లేదండి.
ఇగోండి, అండ్ ఇంట్లోనే ఈ హెన్నా పౌడర్ అయితే ప్రిపేర్ చేశానని చెప్తాను కదండి. వాటి కోసం నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడానో ఏంటో అనేది వీడియో ఎండింగ్లో అయితే చూపిస్తానండి. మీరు కూడా home made henna powder prepare చేసుకొని ఎటువంటి కెమికల్స్ లేని ప్యాక్ అయితే ఇంట్లోనే రెడీ చేసుకోండి. పార్లర్కి వెళ్ళి మనం వేల కొద్దీ డబ్బులు వేస్ట్ చేసేదానికంటే ఇలా ఒక్క పది నిమిషాలు మంది కాదనుకొని టైం స్పెండ్ చేసాము అంటే చాలా ఈజీగా అయిపోతుందండి. అండ్ వర్కింగ్ ఎంప్లాయీస్ ఉంటారు కదండి, వాళ్ళు ఏదో ఒక సండే టైంలో ఒక్క హాఫ్ అన్ అవర్ మంది కాదనుకొని ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే సిక్స్ మంత్స్ వరకు మనకి ఇంకా టెన్షన్ ఉండదండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా అప్లై చేసుకొని ఒక వన్ అవర్ ఉంచేసి ఇంకా హెడ్ బాత్ చేసేయొచ్చండి. ఇగోండి, నేను మొత్తం హెయిర్ అంతా అప్లై చేశానండి. కోంబ్ ఇప్పుడు ఇలా అప్లై చేసిన తర్వాత కోంబ్ అయినా చేసుకోవచ్చు, లేదా మన ఫింగర్స్ తోటి ఇట్లా మనం దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇగో చూడండి, వైట్ హెయిర్ పైన ఇప్పుడు బ్లాక్ హెయిర్ కోసం వేసానండి. హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ కాదండి, ఒక సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు బ్లాక్ అయితే అవుతుందండి హెయిర్. అండ్ ఇది వేసుకునేటప్పుడు షాంపూ ఏమి వాడొద్దండి. వాష్ చేసేటప్పుడు జస్ట్ వాటర్ తోటే వాష్ చేయాలండి మనం. ఈవెన్ మనం షాంపూ ఏమైనా అప్లై చేసాము అంటే కనుక షేడ్ అయితే పోతుందండి, అంతగా మనకి బ్లాక్నెస్ అనేది కనిపించదు, ఇంకా బ్రౌన్ కలర్లోకే ఉండిపోతుంది హెయిర్. సో షాంపూతో అయితే వాష్ చేయొద్దండి, జస్ట్ ఎంప్టీ వాటర్ తోటే వాష్ చేయండి. అండ్ గోరువెచ్చని నీళ్ళైనా పర్వాలేదండి, హాట్ వాటర్ యూజ్ చేయొద్దు. లూక్ వామ్ అయితే పర్వాలేదు, ఇంకా వాడచ్చు. టూ డేస్ తర్వాత కావాలంటే మీరు షాంపూ అప్లై చేసేసుకోండి, బట్ టూ డేస్ వరకు షాంపూ అయితే అప్లై చేయకూడదండి. వన్ డే అయిపోయిన తర్వాత ఆయిల్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఇగోండి, మొత్తం హెడ్ అంతా ఎట్లా అప్లై చేస్తున్నానో చూడండి. బిఫోర్ చూపించాను కదండి ఎంత వైట్ హెయిర్ ఉందో, మొత్తం అండి రూట్స్ వరకు దీన్ని అప్లై చేస్తున్నాను. అండ్ ఇలా మసాజ్ చేస్తూ అప్లై చేస్తే హెడ్ కూడా చాలా రిలాక్స్డ్గా ఉంటుందండి, కూల్గా ఉంటుంది. ఈ హెన్నా అనేది మంత్లీ ఒక్కసారైనా గ్రే హెయిర్ ఉన్నా లేకపోయినా సరే అప్లై చేసుకుంటే చాలా మంచిదండి. ఇదిగోండి, ఆఫ్టర్ వాష్ తర్వాత ఎలా వచ్చిందో ఒక సెవెంటీ పర్సెంట్ వరకు వచ్చిందండి బ్లాక్ హెయిర్ అయితే. ఇదిగోండి, ఎయిట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే రాదండి. ఇది ఇలా కంటిన్యూ చేస్తే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ తర్వాత కంపల్సరీగా బ్లాక్ హెయిర్ అయితే వస్తుందండి, నాది గ్యారంటీ. ఇగోండి, నేను లైవ్లో చూపిస్తున్నాను అప్లై చేసి. అక్కడక్కడ గ్రే ఉంటుందండి. ఇగోండి, గ్రేకి బ్రౌన్ కలర్ ఉంటుంది అండ్ బ్లాక్నెస్ కూడా వస్తుందండి. ఇగోండి, హెన్నా పౌడర్ అయితే ఇంట్లో ప్రిపేర్ చేశానని చెప్పాను కదండి. ఇవి గోరింటాకులు అండి. గోరింటాకులు డ్రై చేసేసానండి. అండ్ తులసి ఆకులు కూడా ఇందులో మిక్స్ చేశానండి. తులసి గోరింటాకు బాగా డ్రై చేసేసేయాలి, సన్ డ్రై అయితే చేయొద్దండి, ఇంట్లోనే డ్రై చేసేయాలి. అందులో ఇగోండి మందార పువ్వులండి, ఇవి కూడా బాగా డ్రై చేసేసి మూడు మిక్సీ పట్టుకోవాలండి, మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి అంతే అండి. దీన్ని ఒక నైట్ అంతా మనం సిల్వర్ దాంట్లో అయినా లేదు అంటే ఐరన్ దాంట్లో అయినా సరే నానబెట్టుకోవాలండి. అప్లై చేసే ముందు హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుందండి. ఈ హోమ్ మేడ్ హెన్నా అయితే మీరు ప్రిపేర్ చేసి ఇలా డై వేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Thank you. Bye.